చేయాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
పెద్దపల్లి జిల్లా ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆదేశాల అనుసారం ఇవాళ కమిటీలు వేయడం జరుగుతున్నది. అందులో కాసరగోని నిర్మలాదేవి పెద్దపల్లి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా, జునుగారి సుధాకర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, తమ్మరబోయిని రాజ్కుమార్ యూత్ అధ్యక్షునిగా నియామక పత్రాలు ఇవ్వడం జరిగినది. అదేవిధంగా బీసీ ఉద్యమమును ఉధృతం చేయడానికి అందరి కృషి చేయాలని, ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో 63% మన పెద్దపల్లికి సర్పంచులు గెలవడం చాలా ఆనందకరం. రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో 80% గెలవాలని కోరుకుంటూ జై బీసీ, జై.
పెద్దపల్లి ప్రెస్ మీట్ భవన్లో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కందుల సదాశివం ఆధ్వర్యం లోపల ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయడానికి నూతన కార్యవర్గ నియామక పత్రాలు తన చేతుల మీదుగా బాధ్యతలు స్వీకరించిన కాసగోని నిర్మల్ దేవి గౌడ్ పెద్దపల్లి మహిళా విభాగం అధ్యక్షురాలుగా, మరియు జునుగారి సుధాకర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, మరి తమ్మడబోయిన కుమార్ యాదవ్ పెద్దపల్లి యూత్ అధ్యక్షులుగా మరి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. వారికి సంఘం, బీసీ సంక్షేమ సంఘం పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా బీసీలల్ల వచ్చిన చైతన్యానికి, బీసీలు మొన్న స్థానిక ఎన్నికలలో మరి ఘన విజయం సాధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులల్లా మేమెంతో మాకంత, మరి 56% ఉన్న బీసీలకు 42% కాదు, 56% మేమెంతో మాకంత అనే నినాదంతో మరి మన రిజర్వేషన్ సాధించుకోవడానికి మరి బీసీ సంక్షేమ సంఘం పెద్దపల్లి లోపట మరి మన జిల్లా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యం లోపట ఇంకింత రెట్టింపు ఉత్సాహంతో ముందుకు తీసుకుపోయి హక్కులు సాధించుకోవడానికి ప్రతి ఒక్కరూ సైనికులై మరి వాళ్ళు ఈ బాధ్యతలు స్వీకరించి ముందుకు తీసుకుపోవాలని మరి ఈరోజు బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా సంఘ కమిటీలను బలోపేతం చేసే దిశగా ఈరోజు జిల్లా జరిగింది. వీరి ముగ్గురికి మరి బీసీ సంక్షేమ సంఘం నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పెద్దపల్లి జిల్లాలో సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళే దిశగా మనందరం కృషి చేయాలని, బీసీలలో ఇంత చైతన్యం రావడం మనం అందరం గమనిస్తున్నాం. మరి మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో బీసీలు ఇంత ఎత్తున జనరల్లో కూడా మన బీసీలు గెలవడం ఇది చాలా సంతోషకరమైన విషయం. అదే స్థానిక ఎలక్షన్స్ మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో కూడా బీసీలు 100కి 100% మళ్ళీ మన బీసీలను మనం గెలిపించుకోవాలి. మనకు కుర్చీ ఉంటేనే మన అధికారాన్ని మనం సాధించుకోగలుగుతాం. మరి మనకు రాజ్యాధికారం దిశగా మనం ముందుకు అడుగు వేయాలంటే ఈ చిన్న చిన్న పదవులను మనం అలంకరించినప్పుడే మనం దాన్ని సాధించుకునే దిశగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నూతన కమిటీగా ఏర్పడిన మరి ఈ కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
జిల్లా ప్రెసిడెంట్ సదాశివ్ ఆధ్వర్యంలో కమిటీలు వేయడం జరిగింది. ఈ కమిటీలలో కాసగోని నిర్మల గౌడ్ను పెద్దపల్లి మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా, జునూన్ల సుధాకర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తూ, అమ్మబోయిన రాజు కుమార్ యాదవ్ పెద్దపల్లి యూత్ అధ్యక్షుడిగా నియమిస్తూ వేయడం జరిగింది, కమిటీ వేయడం జరిగింది. ఈ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొన్న సర్పంచ్ ఎలక్షన్లో గెలిచిన దాన్ని బట్టి చూస్తే 63% సర్పంచులు గెలిచినారు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు 56% రిజర్వేషన్లు ఇస్తేనే ఎలక్షన్కు వెళ్ళాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, రాబో రోజులలో రేవంత్ రెడ్డి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి 56%, 42% కాకుండా 56% రిజర్వేషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ నూతన కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ.
జై జై బీసీ.
వందనాలు. ఈరోజు పెద్దపల్లి జిల్లాలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం మేకపోతుల నరేష్ అన్న గారి ఆదేశాల మేరకు, నరేంద్ర గౌడ్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు సదాశివన్న గారి సమక్షంలో మరియు మన తోటి ఉద్యమకారులైన భాస్కర్ అన్న గారు, సురేష్ అన్న గారు, స్వప్న అక్క గారు, అశోక్ అన్న గారు, వీరందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈరోజు పెద్దపల్లి జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం తరఫున నాకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వడం నియామకం జరిగింది. ఈ నియామకం ప్రకారం నేను మన బీసీ సంఘంలో కూడా మరింతగా బలపరుస్తూ ఉన్నటువంటి మన తెలంగాణ బీసీలకు జరుగుతున్న అన్యాయం కూడా మొన్న నూతనంగా సింగరేణిలో కూడా మేము బీసీ లైజన్ ఆఫీసర్గా ఉన్నటువంటి కొత్తగా నియామకం మేము సాధించుకోవడం జరిగింది. ఇంకా బీసీ సంఘానికి మేము ఉన్నటువంటి మా బీసీ నాయకులందరూ కూడా మరింతగా ఈ 42% ఏదైతే రిజర్వేషన్ ఏదైతే ఉందో ఈ పోరాటంలో మేము భాగస్వాములమై ఉన్నటువంటి ఇంకా బలోపేతం చేసి నా వంతు కృషి చేసి, నా వంతు యొక్క కృషి చేసి నేను మా బాధ్యత నిర్వహిస్తానని వీరు నాకు అప్పగించిన వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ.